నమస్కారం, మోజో న్యూస్ కి స్వాగతం. బుచ్చిరెడ్డిపాలెం మండలం రేబాల గ్రామంలో వైసీపీ పార్టీ ఎన్నికల ప్రచారం జరిగింది. ఈ మేరకు స్థానిక నాయకుడు చిరమణ సురేష్ రెండు వందల మందితో కలిసి భారీగా బైక్ ర్యాలీ నిర్వహించి ఎమ్మెల్యే అభ్యర్థి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డికి, పార్లమెంటు సభ్యులు విజయసాయి రెడ్డికి ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా చిరమణ సురేష్ మాట్లాడుతూ రాబోయే ఎన్నికల్లో ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల విజయం కోసం తాము కృషి చేస్తామని చెప్పారు. ఇప్పటికే రేబాల గ్రామంలో ప్రతి గడప గడపకు వెళ్లి ఎన్నికల ప్రచారం నిర్వహించామన్నారు. ఎక్కడికి వెళ్లినా ప్రజల నుండి తమకు విశేష స్పందన వస్తుందని అన్నారు. జగన్మోహన్ రెడ్డి అందించిన సంక్షేమ పథకాలే రాబోయే ఎన్నికలలో వైసీపీని గెలిపించబోతున్నాయని చెప్పారు. తిరిగి ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారం చేపట్టబోతున్నారని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. ఏ నాటికి ముమ్మాటికి నమ్ముకుంది నిన్నొకడిని మాత్రమే.
చుక్కలు ఎన్ని ఉన్నా
మా సూర్యునివి నువ్వే,
దిక్కులు ఎన్ని ఉన్నా
మా దిక్కున నిలబడి తలబడి కలబడి నిలిచిన నేతవు, భ్రాతవు, దూతవు, సామి నువ్వు.
మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్, నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.
గడప గడప
నడిచొచ్చే బడుగు
కడుపులను నింపే
ముద్ద నువ్వే,
బడి గంట వింటూ
పరుగెత్తుకొచ్చే
నిరుపేద బిడ్డలకు
విద్య నువ్వే,
కంటి నీరు తుడిచే మా అమ్మ ఒడి నువ్వే.
మేలు కొలుపు మా బతుకు మలుపు రేపటి గెలుపు నువ్వే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. మా నమ్మకం నువ్వే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్. నువ్వే జగన్, నువ్వే జగన్, మా నమ్మకం నువ్వే జగన్. నిన్నే జగన్, నిన్నే జగన్, మేం నమ్ముతాం నిన్నే జగన్.